మీకు జనరల్గా హిందీ రాదని విన్నాను. సో అలాంటి హిందీ భాష మీద ఎలాంటి పట్టు లేని మీరు సో ఏ ధైర్యంతో ఇండియన్ ఐడల్కి అంటే ఆ కాంపిటీషన్కి వెళ్ళారు ఏంటి?
నాకు ఫ్రమ్ the day one నుంచి కూడా ఏదైతే ఇది రాదు అనుకుంటామో దాన్ని సాధించడం చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా. అట్ the same time నాకు will power ఎక్కువ అండి. ఇఫ్ అంటే అది అతిశయోక్తి అని కాదు, నాకు చాలా ఇష్టం అన్నమాట. ఒక రాంది ఇష్టపడి కష్టపడి చేయడంలో ఒక ఆనందం ఉంటుంది. సో మామూలుగా హిందీ పాటలు అది వింటూ పాడుతున్నప్పుడు అరే నాకు రాదు కదా, ఒకవేళ నేను పాడితే తప్పు పాడితే ఎవరైనా ఎక్కిరిస్తారేమో అంటే, ఎందుకంటే మనం ఏదైనా ఒక పని రాని పని స్టార్ట్ చేసే ముందు చాలామంది వెక్కిరించడానికి ట్రై చేస్తారు. ఈవెన్ ఫ్రెండ్స్లో కానీ, సేమ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కానీ, ఎనీ ఫీల్డ్ ఏదైనా సరే. సో నాకు అలాంటివి వాటికి నేను ఎప్పుడూ లో అయిపోయి అంటే అయ్యయ్యో అనుకుని అట్లా ఉండే రకం కాదు మేడం. సో నాకు రాని దాన్ని పట్టుదలతో సాధించడం చాలా ఇష్టం. సో నాకు ఇప్పుడు ఎవరైతే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఫ్రమ్ the day one నుంచి ఎవరైతే సపోర్ట్ చేశారో చాలామంది పెద్దవాళ్ళు, మా ఫ్యామిలీ మెంబర్స్, తర్వాత మ్యూజిక్ డైరెక్టర్లు, సో కొంతమంది దగ్గర ఇలా ఇలా వెళ్దాం అనుకుంటున్నానండి అని చెప్పి ఆ ప్రోగ్రామ్కి వెళ్ళడం జరిగింది. So I just want to make my own mark in Bollywood as well, అంతే, అంతకుమించి ఇంకేం కాదు.
అంటే మీరు ముందుగా ఇండియన్ ఐడల్కి వెళ్ళే ముందు చాలామంది అంటే మిమ్మల్ని భయపెట్టారట. సో నీకు సరిగ్గా భాష మీద పట్టు లేదు, మళ్ళీ అక్కడికి వెళ్తే సో ఇక్కడ అవకాశాలు కోల్పోతారని చెప్పేసి, నిజమేనా?
భయపెట్టడం అవన్నీ గాసిప్స్ అండి. ఏదో దాన్ని ఏమంటారు, స్వామి శరణం అంటే తెలిసి తెలియక ఏదో మాట్లాడుతుంటారు, అవన్నీ కాదు. కానీ ఒకళ్ళు భయపడితే భయపడడానికి, సారీ అంటే I mean ఒకళ్ళు భయపడితే భయపడిపోవడానికి ఆర్ ఎల్స్ లేదంటే ఎవరు ఏదంటే అయిపోవడానికి, ఇది మన లైఫ్, మనం రిస్క్ చేస్తున్నామంటే అది అంత కష్టపడి ఇప్పుడు గెలిచాను కాబట్టి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు స్వామి. అదే సంథింగ్ గోస్ రాంగ్ అనుకోండి, ఎలా అది దాన్ని ఇంకో వేలో మాట్లాడతారు. సో దాన్ని ఎంతమంది ఆదరిస్తారు, ఎవరెలా మాట్లాడతారు, నేను వెళ్తే అక్కడ ఏమనుకుంటారు, ఓడిపోతే ఏమనుకుంటారు, ఇన్ని ఆలోచించలేదు. నేను వెళ్దాము, వెళ్ళి పార్టిసిపేట్ చేద్దాం అనుకున్నాను, పార్టిసిపేట్ చేశాను. దానికి తోడు ఆ ఉన్నంతసేపు దృష్టి అంతా దానిపైన ఉంది, అంతే.
ఓకే.
అదొక భగీరథ దీక్షలాగా, ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్షలాగా అదొక 5 months దీక్ష. సో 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 అదే పట్టుదలతో ఉన్నాను. దానికి తోడు చాలామంది సపోర్ట్ చేశారు. అక్కడ మ్యూజిక్ మాస్టర్స్ చాలా బాగా చక్కగా నేర్పించి అదొక అంటే దాని గురించి మనం అంటే ఏమని చెప్తానంటే, like in the sense from the ఇప్పుడు చిన్నప్పుడు స్కూల్లో ఎట్లా అయితే ఒక డిసిప్లిన్గా ఉండి కంప్లీట్ మ్యూజిక్ అంటే మ్యూజిక్ అన్నది ఎంత ఉంటుందో అట్లాంటి వాతావరణంతో చాలామంది సింగర్స్తో కొత్త కొత్త వాళ్ళతో పరిచయం, వాళ్ళతో ప్రాక్టీస్ కానీ అదొక నైస్ ఎక్స్పీరియన్స్ అండి. సో బాగుంది.
ఓకే. అండ్ అంటే ఇంతకుముందు మనం అనుకున్నాం, సో మీకు హిందీ కూడా అంతంత మాత్రమే వచ్చు. సో ఆ హిందీ పాటలు అనేది మీరు తెలుగులో ఇంగ్లీష్లో రాసుకొని మరి ప్రాక్టీస్ చేసి వెళ్ళారని విన్నాను, నిజమేనా?
అవునండి. అంటే నాకు బేసిక్ హిందీ రాయడం చదవడం వచ్చు, మాట్లాడడం కంటే ఇప్పుడు కొంతమంది కొన్ని ఇంట్రెస్ట్ ఉంటుంది అది నేర్చుకోవాలని చెప్పి, నాకు ఎందుకు ఇప్పుడు అనిపించలేదు. అంటే నేర్చుకుంటేనే పాడాలనుకుంటే ఇప్పుడు మన తెలుగు పాటల్ని సగానికి సగం మంది అందరూ పరభాష గాయని గాయకులు చాలామంది పాడుతున్నారు. వాళ్ళకి తెలుగు వచ్చని పాడుతున్నారా? లేదు కదా. వాళ్ళ వాళ్ళ వాయిస్లో ఆ పదాలు కొత్తగా ఉంటాయి కాబట్టి సో మన వాళ్ళు ఎక్కువ ఇక్కడికన్నా అక్కడ ఎక్కువ చాలామంది చేత ఎక్కువ మేము చూస్తున్న అందరూ బయట వాళ్ళు ఎక్కువ మంది పాడుతున్నారు.
అవును.
ఎందుకంటే మన దాంట్లో అద్భుతమైన టాలెంట్ సింగర్స్ చాలా, టాలెంటెడ్ సింగర్స్ చాలామంది ఉన్నారు స్వామి శరణం.
అవును.
బట్ అందరికీ అవకాశాలు రావాలంటే అది వాళ్ళ హార్డ్ వర్క్తో ఆర్ ఎల్స్ వాళ్ళ లక్తో వాళ్ళు వర్క్ చేసే దీన్ని బట్టి ఉంటుంది. నేను ఎట్లా ఫ్రమ్ the day one నుంచి కూడా చిన్న వర్కా పెద్ద వర్క్ అని ఎప్పుడూ చూడలేదండి. వర్క్ అంటే వర్క్, ఇప్పటికీ ఈ రోజు కూడా అది నా మేబీ నాకు అదే కాపాడిందేమో అని నాకు ఒక చిన్న నమ్మకం. ఎప్పుడు ఎందుకంటే because hurdles అనేవి కామన్ అండ్ తర్వాత అప్ అండ్ డౌన్స్ అనేవి common, but I never lose my confidence.
Okay.
చూసిన వాళ్ళు కొంతమంది ఏమనిపిస్తుందంటే కొంతమంది కాన్ఫిడెన్స్ అనిపించవచ్చు, కొంతమంది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనిపించవచ్చు, కొంతమంది ఓవర్ కాన్ఫిడెన్స్ అనిపించవచ్చు. ఎవరికి ఏది అనిపిస్తుందో అనవసరం. మనం ఎప్పుడైతే పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తామో మనం ఏ పని చేయలేం. సో నేను అవన్నీ పెద్ద కేర్ చేయను అనమాట.
సో మీరు తెలుగు సింగర్, సో మీరు ఇండియన్ ఐడల్కి వెళ్ళేటప్పుడు సో అక్కడ మీకు అంటే హిందీ పాటలు అంటే పాడే విధానం కానివ్వండి, సో ఆ విషయంలో మీకు సపోర్ట్ చేసింది ఎవరు అక్కడ?
అక్కడ చాలామంది సపోర్ట్ చేశారండి. INDIAN IDOL క్రూ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళంటే ఎటువంటి పార్షియాలిటీ లేకుండా వాళ్ళకి కావాల్సింది టాలెంట్ అంతే తప్ప, అంటే డెఫినెట్లీ ఆ చిన్న చిన్న ఫీలింగ్స్ అనేవి ఉంటాయి. బట్ కానీ అక్కడ క్రూ మెంబర్స్ కానీ జడ్జెస్ కానీ, జడ్జెస్తో అంత ఇంటరాక్షన్ తక్కువ, బట్ కో సింగర్స్తో కానీ ఆ తర్వాత మంచి వాళ్ళందరూ కూడా నేర్పించి ఏదైనా రాంది మళ్ళా మళ్ళా చేసి, ఎందుకంటే అంటే తప్పు పాడుతున్నారు రైట్ పాడుతున్నారు. ఇప్పుడు మనం సేమ్ కాంపిటీషన్ ఉన్నప్పుడు ఒకటి రెండు సార్లు అడగగలం, ప్రతిసారి వాళ్ళు డిస్టర్బ్ చేస్తే వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేసుకోవాలి కదా.
అవును.
అట్లాంటి చిన్న చిన్న ఫస్ట్లో యాక్చువల్ ప్రాక్టీస్ రేవంత్ నేను ప్రాక్టీస్ చేయాలి, నేను యాక్చువల్ నాది అయ్యాక చెప్తానని చెప్పి ఇట్లా ఉండేది. బట్ జడ్జెస్ కానీ క్రూ మెంబర్స్ కానీ అక్కడ మమ్మల్ని టేక్ కేర్ చేసేవాళ్ళు కానీ చాలామంది చాలా మంచిగా ఎంకరేజ్ చేసేవారు. సో
అండ్ ఫస్ట్ డే మీరు ఆ మూమెంట్ కానీ అక్కడ అట్మాస్ఫియర్ కానీ, సో ఫస్ట్ డే మీరు ఫస్ట్ సాంగ్ అంటే పార్టిసిపేట్ చేసే ఆ డే రోజు మీరు ఎలా ఫీల్ అయ్యారు? అసలు ఎలా ఉంది అక్కడ అట్మాస్ఫియర్?
అట్మాస్ఫియర్ అంటే కొన్ని లక్షల మంది ఉన్నారండి అక్కడ.
ఎందుకంటే మీరు తెలుగు సింగర్, సో ఆబ్వియస్లీ అక్కడ చాలామంది బాలీవుడ్ సింగర్స్, సో అక్కడ ముంబైకి సంబంధించిన వాళ్ళు, ఢిల్లీకి సంబంధించిన వాళ్ళు చాలామంది వస్తుంటారు.
నేను ఏదైనా చేసే ముందు తెలుగు సింగరా, హిందీ సింగరా, లేకపోతే తమిళ, కన్నడ, మలయాళం కాకుండా నేను ఒక సింగర్. అండ్ ఇదెంతో నాకు ఇష్టమైన వృత్తి. అండ్ తర్వాత నేను ఎంతో ఇష్టపడి చేస్తున్న ఈ దీంట్లో అక్కడ నేను వెళ్ళాలి, ట్రై చేయాలి. అండ్ ట్రై చేస్తే సెలెక్ట్ అయితే మాత్రం ఇంకా వెనక్కి వెళ్ళకూడదు అనుకున్నాను. అండ్ ఆ తర్వాత అంతే అండి, కాన్ఫిడెన్స్ అండి. Confidence first thing, hard work, hard work, will power, patience, ఇవన్నీ is equal to success if I'm not wrong.
So first competition, first song పాడిన పాట ఏంటి?
నేను జనం జనం అని చెప్పి దిల్వాలే ఒక సాంగ్ పాడాను.
ఒకసారి హమ్ చేస్తారు.
జనం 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 సాథ్ చల్నా యూं ही, कसम तुम है कसम आंखें मिलना यही, एक जा है भले दो बदन हो जुदा, मेरी हो के हमेशा ही रहना कभी न कहना अलविदा. సో ఈ సాంగ్ ఫస్ట్.
సూపర్. సో జనరల్గా మీరు వేద పాఠశాలలో వేదాలు నేర్చుకొని, సో అటు చూసుకుంటే మీకు
వేదాలు ఏం కాదండి, నేను చదివింది వేదిక్ స్కూలు. సో ఆ స్కూల్లో పొద్దున భగవద్గీత, సాయంత్రం వేదం, ఇవి రెగ్యులర్గా ఉండేది. సో నాకు కూడా అది బాగా అలవాటు.
సాంప్రదాయ సంగీతం అయితే నేర్చుకోలేదు కదా?
సాంప్రదాయ సంగీతం అని కాదు, బేసిక్గా యా యా అర్థమైంది ఇన్ the sense.
అంటే జనరల్గా ఇప్పుడు singing
Yeah, సాంప్రదాయ సంగీతం అంటే గురుముఖంగా నేను నేర్చుకుని చాలా తక్కువ. నాకు అప్పట్లో అంత అదృష్టం కానీ అవకాశం కానీ లేదు. బట్ ఫస్ట్లో అరే అయ్యో అనుకునేవాడిని. బట్ కానీ నాకున్న పరిస్థితులు అలాంటివి. సో ఆ తర్వాత నేను ఎక్స్పీరియన్స్ అంటారు కదా, కొంతమందికి ఎక్స్పీరియన్స్తో వస్తుంది, కొంతమంది దీంతో అని చెప్పి. సో నాకు ఆ సింగింగ్ ఎక్స్పీరియన్స్ అనేది నేను చాలామంది మ్యూజిక్ డైరెక్టర్స్, మ్యూజిక్ కంపోజర్స్ దగ్గర వెళ్ళి వర్క్ చేయడం, వాళ్ళ ఎక్స్పీరియన్స్ నేర్చుకోవడం, అలా చాలామంది దగ్గర నేర్చుకోవడం. అండ్ ఫ్రమ్ the day నేను చాలామంది ఎంకరేజ్ చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున thank you so much ఈ సందర్భంగా. Because ఎందుకంటే ప్రతి ఇంటర్వ్యూలో చెప్తూ ఉంటాను, మనకి చాలామంది చాలా రకాలుగా సపోర్ట్ చేస్తూ ఉంటారు. I mean ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. మనకు తెలియకుండా చేయొచ్చు, మనకి తెలిసి చేయొచ్చు, బట్ వాళ్ళని ఎప్పుడు మర్చిపోకూడదు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నేను మీకు ఇందాక చెప్పినట్టు అవకాశం చిన్నది పెద్దది అన్నట్టు ఎప్పుడు చూడలేదు నేను. అవకాశం మనకు ఇంతమందిలో, ఇన్ని లక్షల మందిలో మనకు అవకాశం రావడమే చాలా ఎక్కువ. అది ఏదైనా కావచ్చు, కోరస్ కానీ, ట్యూన్ కానీ, లేకపోతే ట్రాక్ కానీ, లేకపోతే సాంగ్ కానీ, చిన్న సినిమా పెద్ద, ఇవన్నీ నాకు ఎప్పుడు ఉండవండి మైండ్లో. ఇప్పటికీ స్టిల్ వర్క్ అంటే వెళ్తాను, బట్ కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల కొన్ని కొన్ని మనం మిస్ అవుతూ ఉంటాం, అంతే.
కెరియర్ స్టార్టింగ్ అంటే మొదట్లో మీ అంటే మీరు పాఠశాలలో చదువుకునే టైంలో ఇంతకుముందు అన్నాను సాంప్రదాయ సంగీతం అనేది మీరు అంటే మీరు నేర్చుకోలేదు. సో జనరల్గా అంటే ప్రతి సింగర్కి ఇప్పుడున్న సింగర్స్లో కుటుంబ పరంగా ఎవరో ఒకరు ఇంట్లో సంగీత విద్వాంసులు ఉంటారు. సో అలా మీ ఇంట్లో ఎవరు సంగీత విద్వాంసులు లేరు కదా. సో ఆ సంగీతం మీద మీకు ఎలా మమకారం పుట్టింది?
మా ఇంట్లో అందరూ పాడుతా హమ్ చేస్తూ ఉంటారు నార్మల్గా. ఇంట్లో అందరికీ ఇష్టం. మా అమ్మమ్మ గారు చిన్నప్పుడు హార్మోనియం వాయించేవాళ్ళు తక్కువ, అంటే లైక్ మిగతా అంటే ఇంట్రెస్ట్ అండి బాగా, అది నా ఇంట్రెస్ట్తో వచ్చింది.
ఓకే.
దానికి తోడు మా ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఏదైనా మనం సాధిద్దామంటే వాళ్ళు వీళ్ళు ఎంకరేజ్మెంట్ ఇవన్నీ కబుర్లు, నన్ను వాళ్ళు సపోర్ట్ చేయలేదు వీళ్ళు సపోర్ట్ ఇవన్నీ కాదు. ఫస్ట్ మనకి ఆ నమ్మకం ఉండాలి, వాళ్ళు ఇచ్చిన నమ్మకాన్ని మనం ఎప్పుడూ వమ్ము చేయకూడదు. సో నాకు వాళ్ళు అట్లాంటి కాన్ఫిడెన్స్ నాకు ఇచ్చినప్పుడు, వాళ్ళంత మంచిగా సపోర్ట్ చేసినప్పుడు నేను దాన్ని మిస్యూజ్ చేయలేదు, అంతే.
చిన్నతనంలో మీకు సపోర్ట్ చేసిన గురువులు ఎవరు ఏంటి?
మా స్కూల్ టీచర్స్ కానీ అందరూ అండి, స్కూల్ టీచర్స్ కానీ, లేకపోతే లెక్చరర్స్ కానీ, లేకపోతే మా నైబర్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ మెయిన్ ఎక్కువ వాళ్ళ సపోర్ట్.